ఓం శ్రీ గణేశాయ నమః. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారములు. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. భగవద్భక్తులందరికీ నా నమస్కారములు. పారాయణ గ్రంథం గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకయ్యస్వామి వారి గీతామృతము. రచన సేకరణ శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారు. గాత్రం నందిమండలం కుసుమ. సమర్పణ మండవ రవికాంత్. ఈరోజు మనం గీతామృతంలోని మూడో భాగంలో ఉన్న గీతావాక్యములు నూట నాలుగు నుండి నూట ఆరు వరకు చెప్పుకుందాం. నూట నాలుగు. ఏమీ వద్దు మాలామాదిగా ఎంత మంత్రము చేసిన వారు మాలామాదిగవారు సకల జనులు గింజలు తినువారు మాదిగవారు మాలవారు సద్గురు మంత్రము పూజ మంత్రము అందరూ దిగండి. ఏకదంతము ఏకదండము ఎప్పుడూ ఉంటే వెంకటేశ్వర స్వామి అరగంటలో పలుకుతాడు. ఇప్పుడు ఈ వాక్యం యొక్క అర్థం తెలుసుకుందాం. మంత్రం అనేది భగవంతుని ధ్యానమే. పవిత్రమగు హృదయంతో ఏ పేరున పలికినా అది మంత్రమే అవుతుంది. ఇలా పలుకుటకు సకల ప్రాణులకు అధికారం ఉంది. సద్గురువు అనుగ్రహంతో సత్యమును పలుకుట అనే మంత్రంతో అందరూ ఒకచోట సమావేశమై వినాయకుణ్ణి స్మరించి శ్రీరాముణ్ణి నోరారా కొనియాడి మీరు నిలకడ కలిగి ఉంటే ఏ కాలమునందైనా ఎప్పుడైనను శ్రీ వెంకటేశ్వర స్వామి అరగంటలో మీ పాపాలను తొలగించి మీకు జ్ఞానజ్యోతిని అనుగ్రహిస్తాడు. నూట ఐదు. మాలామాదిగ వారు జోగి జంగము లేక వేసినారు. మాదిగ మాలవారిలో వెంకయ్యయున్నాడు. మంత్రములో వెంకయ్యయున్నాడు. సర్వము సత్రము నిలపండి నిలపండి అయ్యా, దించండి అయ్యా, బండిలో నుండి దించండి అయ్యా, ఇంకా ఏమీ లేదు దించండి, బండి నిలిచిపోయింది. ఈ వాక్యం యొక్క అర్థం తెలుసుకుందాం. జోగి జంగము మాల మాదిగ వారు వీరు అను భేదము లేక సమస్తంలోనూ వెంకయ్య ప్రత్యక్షంగా ఉన్నాడు అని గ్రహించి ప్రతి మంత్రంలోనూ ప్రతి మాటలోనూ అంతటా వెంకయ్య ఉన్నాడు అని ప్రతి క్షణం గుర్తెరిగి మీరందరూ సత్రమును నిలపండి. సత్రము అంటే అన్నదానమును చెయ్యండి. ఎప్పుడు ఈ అన్నదానం నిలిచిపోతుందో అప్పుడు ఇక్కడ ఏమీ ఉండదు. కనుక మీరందరూ ఒకటిగా ఏర్పడి ఒకరితో ఒకరు పోట్లాడుకోకుండా, ఒకరి మీద ఒకరు నిందలు వేసుకోకుండా ఈ అన్నదాన రథమును నిలిచిపోకుండా ఎల్లప్పుడూ నడుపుతూనే ఉండండి. ఇక్కడ శ్రీ స్వామివారు మనకి ఆదేశిస్తున్నది ఏమిటంటే, గురుదేవుల వారి దేవస్థానము శ్రీ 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 భగవాన్ వెంకయ్య స్వామి వారి ఆశ్రమాలు ఎక్కడెక్కడ ఏ ఊర్లో ఉన్నాయో అక్కడ ఉన్న వాళ్ళందరూ తప్పకుండా ఈ అన్నదాన రథమును ఎప్పటికీ నిలిచిపోకుండా నడపాలి అనేది శ్రీ స్వామివారి ఆదేశం. కాబట్టి ఈ ఆదేశాన్ని తూచా తప్పకుండా పాటించడానికి తప్పకుండా ప్రయత్నిద్దాం. గీతావాక్యం నూట ఆరు. ఏమీ లేదు, బదరము బందరము కారణము బంధనము యుగంధరము నిరవోగ్రము నిష్కారము సంపన్నత్వము సర్వము కారణము దారణము అది గోవిందుని బాట, అదిగో పెద్ద బాట. భగవంతుడు అన్నము నీరు ఇచ్చినారు, గంధము కస్తూరి విడనాడినాడు. మేము అడవిలో నుంచి కరుణముగా గరళము మదనముగా అయిన వారు దేవుడు చూస్తాడు. చెదరము నారాయణ అనే పాట పాడండి, దేవుడి పాట పాడండి. పాడుతున్నవారు పెద్దవారు, పాడుతున్నవారు పదహారు మంది మనుష్యులున్నారు. ఇప్పుడు మనం ఈ గీతావాక్యం యొక్క అర్థం తెలుసుకుందాం. గోవిందుని నామస్మరణ చేయడం అనే బాట పెద్ద రాజమార్గము. భగవంతుడు మనకు అన్నమును నీరు ఇచ్చినాడు. మనము గంధమును కస్తూరిని అంటే విలాసవంతమగు జీవితములను గడుపుకోవడానికి ఉపయోగపడే మదమోహములను కలిగించే వస్తువులను విడనాడాలి. కారణము లేకనే ఇతరుల సంపన్నత్వమును కోరుకొనుట తగదు. మదమాత్సర్యములకు కారణమగు ఆశ అసూయలను బంధనములను వదిలించుకోవాలి. నారాయణ అనేడి దేవుని పాటను గొంతెత్తు పాడండి. అప్పుడు భగవంతుడు కరుణతో మీ యందు దయగలిగి మీ పాపములనే గరళమును తాను మృంగివేసి మీకు జ్ఞానమును ప్రసాదిస్తాడు. ఇక్కడ అలా మంచి మనసుతో పాడుతున్నవారు, భగవంతుని స్మరణ చేస్తున్నవారు పదహారు మంది మనుషులున్నారు. ఇంతటితో ఈ గీతావాక్యం యొక్క అర్థం పూర్తయింది. తర్వాయి భాగంలో మనం గీతావాక్యములు నూట ఏడు గురించి చెప్పుకుందాం. ఓం నారాయణ ఆది నారాయణ. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము.
రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు శ్రీ వెంకయ్యస్వామి మహారాజ్ కీ జై. ఇంత చక్కని గీతామృతమును మనకు అందించిన శ్రీ వెంకయ్యస్వామి వారికి, శ్రీ మాకాని వెంకట్రావు గారికి శతసహస్ర కోటి నమస్కారములు. ఈ గీతామృతమును మనమందరం పారాయణ చేసి బ్రహ్మజ్ఞానమును పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నారాయణ ఆది నారాయణ.